ఈరోజు మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్సీ డిసి గోవింద సారు పుట్టినరోజు సందర్భంగా బద్వేలు పట్టణ ఏసీఎస్ కన్వీనర్ యద్దాద్రి ఇంటి దగ్గర బద్వేలు మున్సిపాలిటీ నాయకులు అందరము కలిసి సమిష్టిగా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. మీరు మాకందరికీ కూడా 2003లో రాజకీయాలకు వచ్చిన గోవింద సారు ఆయన నిరంతరం ప్రజాసేవతో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల కష్టాలను తెలుసుకుంటూ ఆయన ఇంతవరకు ఓటమిని ఎదుర్కొని నాయకునిగా అందరినీ కలుపుకుంటూ పోతూ ప్రతి చిన్న కార్యకర్తను కూడా దగ్గరికి పిలిచి మాట్లాడే స్వభావం అయింది. అట్లా నాయకుడి కింద మేము అందరం పనిచేయడం కూడా మాకు సంతోషం. కాబట్టి ఆయన నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, ఆరోగ్యాలతో, ప్రజా మద్దతుతో నిండు నూరేళ్ళు సుఖ సంతోషం బతకాలని జీవితాలు కోరుకుంటూ, తర్వాత రేపు జరగబోయే ఎలక్షన్లు కూడా మేము 2024 ఎలక్షన్ కూడా బద్వేలు మున్సిపాలిటీ నుంచి మా సమిష్టిగా మా నాయకులందరూ కూడా మా గోవింద సార్ నాయకత్వంలో బ్రహ్మాండంగా పనిచేసి మళ్ళీ 2024 కూడా ఎమ్మెల్యేని గెలిపించి మా సార్కు పుట్టినరోజు సందర్భంగా ఆయన గిఫ్ట్గా ఇస్తామని మా నాయకులు అందరి తరఫున కూడా మేము తెలియజేస్తున్నాను. కాబట్టి ఇట్లాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకొని సంతోషం ఉండాలని కోరుకుంటూ ఆ దేవుడిని కోరుకుంటున్నాను.